జమ్మికుంటలో ఆగనుంది. కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ విజ్ఞప్తి మేరకు కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ స్పందించారు. గోరఖ్పూర్ ఎక్స్ప్రెస్కు జమ్మికుంటలో హాల్టింగ్ అందుబాటులోకి తెచ్చారు. జమ్మికుంట రైల్వే స్టేషన్లో బీజేపీ నాయకులు, కార్యకర్తలు గోరఖ్పూర్ ఎక్స్ప్రెస్ రైలుకు స్వాగతం పలికారు. రైలును పూలతో అలంకరించి, కొబ్బరికాయ కొట్టి జమ్మికుంటలో జెండా ఊపారు. అనంతరం స్థానిక ప్రజలతో కలిసి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఎంపీ బండి సంజయ్, కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ల బీజేపీ నాయకులు చిత్రపటాలకు పాలాభిషేకాలు చేశారు.
గోరఖ్పూర్ ట్రైను మన జమ్మికుంట రైల్వే స్టేషన్లో హాల్టింగ్ ఈరోజు ప్రారంభమైంది. ఈ యొక్క హాల్టింగ్ కోసం మన గౌరవ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారి కృషి మేరకు రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారిని ఎప్పటికప్పుడు సంప్రదించి ఈ యొక్క జమ్మికుంటలో ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఇది ఉపయోగించుకోవడానికి, వాళ్ళకు సౌకర్యవంతంగా ఉండడం కోసం ఈ హాల్ట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ ఇవాళ ప్రారంభమైనటువంటి ఈ ట్రైన్ని స్వాగతం పలకడం జరిగింది. ఇక్కడ సంబరాలు చేసుకోవడం జరిగింది. ఇంకా కొత్త కొత్త హాల్ట్స్ కోసం కూడా కృషి చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, యశ్వంత్పూర్ ట్రైన్ని నిలుపుదల చేసినందుకు మరొకసారి వాళ్ళిద్దరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.